ఏ కాంగ్రెస్ వాళ్ళం మేం, ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం, తెగ దమ్మున్నోళ్ళం. హస్తం మా నేస్తమంటాం, అడ్డే వస్తే అంతే చూస్తాం, పార్టీ కోసం ప్రాణాలిస్తాం, పగోడొస్తే పందెం వస్తాం. కాంగ్రెస్ వాళ్ళం మేం, ఖతర్నాకోళ్ళం, తెలంగాణోళ్ళం, తెగ దమ్మున్నోళ్ళం.
నమస్తేనండి. ప్రస్తుతం ఇప్పుడు రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనేది హాట్ టాపిక్గా మారింది. కానీ ఇక్కడ మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం మాత్రం ఒక చరిత్రకు నిలయంగా ఉంది. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం ఎంపీగా ఒక్కసారి అప్పుడు గడ్డం వెంకటస్వామి కాక గెలిచాడు, హ్యాట్రిక్ సృష్టించారు. అప్పుడు చేసిన అభివృద్ధి అని ఇప్పుడు కూడా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఆయన కొనియాడుతూనే ఉంటారు, ఆయన వంశాన్ని కూడా కొనియాడుతూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. పెద్దపల్లి నియోజకవర్గంలో కొంచెం కొందరు నిరుత్సాహంలో ఉన్నా కానీ ప్రస్తుతం మాత్రం ఖచ్చితంగా గడ్డం వంశీ అసలైన క్యాండిడేట్, ఖచ్చితంగా ఆయన ఎంపీగా భారీ మెజార్టీతో గెలుస్తాడు అనేది పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక టాక్ వచ్చింది. ఇప్పుడు ఈ టాక్ వచ్చింది కాబట్టి కొంచెం ఇప్పుడు మన ప్రజా టాక్, మా MEDARAM TV ప్రజా టాక్ నిర్వహిస్తుంది. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఖచ్చితంగా గడ్డం వంశీ ఆయన ఎలా ఉండబోతుంది, ఆయనను ఎంత మెజార్టీతో గెలిపించబోతానని కూడా కొంచెం ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వీళ్ళు మరి కొందరు ఉన్నారు. అన్న నమస్తే అన్న. అన్న మీ పేరు?
నా పేరు ఐలయ్య.
అన్న.
కాటారం.
ఏం చేస్తుంటారు?
అగ్రికల్చర్, వ్యవసాయం.
ఓకే, ఇక్కడ మనకు ఒక రైతును కొంచెం అడిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీ నిలబడ్డాడు. ఎలా ఏమనుకుంటున్నారు ప్రజలు, మీరేమనుకుంటున్నారు?
ఇక్కడ గడ్డం వంశీ అంటే చాలామంది తెలియకపోవచ్చు. అలా తాత నుంచి ఇక్కడ ప్రతి ఒక్క సేవా కార్యక్రమం మన దుద్దిల్ల శ్రీధర్ బాబు వాళ్ళ నాన్న నుంచి వాళ్ళకు ఉన్న అభిమానంతో ఇక్కడ వాళ్ళ కాకా పేరు చెప్పగానే చాలామంది ఇక్కడ ఆయనను భారీ మెజారిటీతో గెలిపించే అవకాశాలు ఉన్నాయి. ఇలా భారీ మెజారిటీతో గెలుస్తాడు అని మా నమ్మకం ఉంది.
సరే, ఇప్పుడు ప్రస్తుతం గతంలో కూడా కాకా కూడా పెద్దపల్లి పార్లమెంటు, తదుపరి మరొకరు వచ్చారు, మరొకరు వచ్చారు, మరొకరు వచ్చారు. మరి కాకా కొడుకులు కూడా ఇద్దరు ఎమ్మెల్యే కూడా ఉన్నారు. అంటే ఆ కుటుంబమునే ప్రజలు ఎందుకు స్వాగతిస్తున్నారు?
ఇవాళ వాళ్ళ కుటుంబం వాళ్ళ నాన్న నుంచి పెట్టిన వెన్నతోటి పెట్టిన విద్య కాబట్టి వాళ్ళ కొడుకులు వాళ్ళ మనమని రాక ఇవాళ ఇంకా కూడా సేవ అభిమానం కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయన కూడా మనవడికి ఇంకా యువకుడు, వాళ్ళ నాన్న, వాళ్ళ పెదనాన్న, వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ సేవ చేసడానికి ఇవాళ వాళ్ళ సేవలను అభివృద్ధిని కళ్ళారా చూసిన ప్రజలు ఉన్నారు కాబట్టి ఇలా తప్పకుండా ఇలా కొడుకు కూడా చేస్తాడని నమ్మకంగా ఉన్నది. ఆ యూత్ కూడా ఇలా వేలాది మంది మన కాంగ్రెస్ పార్టీలో ఈయన గెలుస్తాడు అనేది తప్పకుండా అందరూ కూడా సహకరిస్తారు. ఇలా తప్పకుండా గెలుస్తాడు అనేది నమ్మకం అనేది ఉంది.
అంటే పార్టీలకు అతీతంగా కూడా అంటే యువకులు ఉంటారు, అంటే వేరే వేరే పార్టీలో ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం మేము వంశీకి సపోర్ట్ చేయాలని అనుకుంటున్నట్టు సమాచారం. దీని గురించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా?
ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న యువకులే కాదు, ఇలా టీఆర్ఎస్ బీజేపీలు ఉన్న వాళ్ళు కూడా అంశీ అంటే పడి సచ్చే అంత ప్రేమతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఒకటేంటంటే బయటకు రాకపోవచ్చు, ఓటు మాత్రం తప్పకుండా వేసి గెలిపిస్తాడని మాకు నమ్మకం ఉన్నది. అంశీ అంటేనే ఇలా ప్రజల మనిషి అనేది ఆయనకు ఒక గుర్తింపు అనేది ఉన్నది. అంశీ తప్పకుండా గెలుస్తాడు. ఇక్కడ మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న హైకమాండ్ లీడర్స్ కూడా, మెయిన్ పోస్టులు ఉన్న మన శ్రీధర్ బాబు సార్ కూడా తనను ఇలా నిలబెట్టిండు. ఇలా అందరు కూడా సార్ అంటేనే ఇంకా కోటాది అభిమానం. ఇలా ఇంకా నిలబెట్టిండు, మెయిన్ పోస్టులో కూడా ఉన్నాడు అంటే తప్పకుండా గెలుస్తాడనేది ప్రజలలో నమ్మకం కుదిరిపోయింది. గెలుస్తాడు సారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కొప్పుల ఈశ్వర్ నిలబడ్డారు. బట్ ఆయన వయసు చాలా పెద్దది, ఆయన రాజకీయంలో ఉద్దండు. ఈయన ఒక చిన్న వ్యక్తి, అంటే వంశం పెద్దది, రాజకీయ చరిత్ర వాళ్ళ కుటుంబం అంతా. అంటే ఈయన ఒక యువకుడు, ఆయన ఢీకొనే అవకాశాలు ఉంటాయా?
ఆయన చేసిన అభివృద్ధులు అయినా సరే, ఆయన ఒకప్పుడు ఏం చేసిండు అనేది ఇలా ప్రజలందరూ చూసిండ్రు కాబట్టి ఈ యువకుడు ఏం చేస్తాడు, అసలు ఈయనను గెలిపిస్తే ఏంది అనేది వాళ్ళ తాత నుంచి ఉన్న అభిమానం కాబట్టి ఇవాళ ఈయనను కొత్తగా ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే ఇలా మనము ఒకసారి వేసి గెలిపిద్దాం, గెలిపిస్తే ఏంటో చూపెడతాడు అనే నమ్మకంగానే వేపిస్తారు. ఇలా ఎంత యోధాన యోధులు ఉండవచ్చు, ఆ యోధాన యోధులు చేసిన కొన్ని మైనస్లు ఉన్నాయి. ఇలా కళ్ళకు అవపడ్డట్టు అవపడుతున్నాయి. దాని వలన వాళ్ళు మైనస్ అవుతారు, ఈయన గెలుస్తాడు, విజయవంతం సాధిస్తాడని మాకు నమ్మకం ఉన్నది.
అంటే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం దళిత సామాజిక వర్గానికి చెందిన ఓట్లే చాలా ఉన్నాయనేది మనకు తెలిసిన విషయమే. అంటే ఆ దళిత సామాజిక వర్గం వాళ్ళు కూడా బీజేపీలో ఉండవచ్చు, బీఆర్ఎస్లో ఉండవచ్చు. అంటే వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి? ఇదో యువకుడు కూడా కదా.
ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అనేది అలా ఎంత వాళ్ళు అభివృద్ధి చేసినా ఇలా దళితులు అనేది కంపల్సరీ అలా గుర్తింపు ఉన్నది. ఎందుకంటే అలా ఆ తాత చేసిన సేవలు కూడా అలా గ్యాప్గా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అంశీకృష్ణుని గెలిపిస్తాం అనేది వాళ్ళకు కూడా. కాకపోతే ట్రాక్ బయటకు రాకుండా ఓటేస్తారనే నమ్మకం కంపల్సరీ ఒక గుళ్ళు ఉన్నది. ఇలా పెద్దపల్లిని అతి మెజారిటీతో గెలిపిస్తారు ఆయనను. ఆ కాటారం మండలంలో మేము కూడా అక్కడి నుంచి ఎంక్వైరీ మాకు కూడా ఇక్కడికి ఉన్నాయి. ఇలా సరే వాళ్ళ వంశీకృష్ణ ఇక్కడ రాకపోవచ్చు, వాళ్ళ తాత గుర్తి వాళ్ళు చేసిన సేవలు ఇక్కడ అనుకున్న రోజులు మా అందరం ఉన్నాం కాబట్టి తప్పకుండా గెలుస్తాడు. పెద్దపల్లి అతి మెజారిటీతో గెలుస్తాడని.
అంటే గడ్డం కుటుంబమే, తాత, వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ నాన్నగారు, ఇప్పుడు ఈయనే అని కొంచెం ఆరోపణలు చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు.
ప్రజలు సేవ చేయడానికి ఎవరు ఆరోపణ చేసినా ఏది చేసినా సేవ గుర్తింపుతోటి ఇలా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇలా గెలిచి చూపెట్టిండ్రు వాళ్ళు. వాళ్ళు ఏడా సేవ చేయని వాళ్ళు ఎన్ని డబ్బులు పెట్టుకో, నువ్వు ఎంత ప్రజలల్లా ఆరోపణలు చేసినా గాన్ని దిగిపోయినరు. ఇలా చూస్తా నా కళ్ళకు అవుపడ్డదాన్ని ప్రతి విషయంలల్లా ఎక్కడెక్కడ మనకు అవినీతి జరుగుతుందో నేనున్నా నేను చేస్తా అని చెప్పుకున్న వాళ్ళంతా అవినీతి వలన అడగంటిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా వాళ్ళు అందరు ఉన్నారు అంటే గెలిస్తేనే కదా, ఇలా గెలిచి ఉన్నందుకే కదా ఇలా వీళ్ళ ఆరోపణలు. అదే ఆయన గెలవకపోతే మీరు ఆరోపణలు కరెక్ట్, కానీ గెలిచినప్పుడు నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజలు తీర్మానమే కరెక్ట్. అందుకే వాళ్ళు గెలుస్తారు, ఈయన కూడా గెలుస్తాడు అనే నమ్మకం ప్రతి ప్రజల్లో ఉన్నది.
అంటే ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో అసెంబ్లీలో అందరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రిని అయితే ఒక మంత్రి పదవి ఉంది. అంటే ఆయన గెలిస్తే అభివృద్ధి ఎలా ఉండబోతుంది?
యువకుడు కాబట్టి ఉత్సాహంగా ఇంకా కొంత, ఎందుకంటే ప్రతి కాడ అవినీతులన్నింటినీ ఆపి ఇలా చాలా కుంభకోణాలు జరిగినాయి కాంట్రాక్ట్ విషయాలల్లో, ఇలా మేడిగడ్డ విషయాలలో చూసుకున్నా ఇలా ప్రజలను ప్రతి ఒక్కటి ప్రశ్నిస్తారు. ఏంటి కట్టేదేమో కరెక్ట్ లేదు, ఆయనకేమో ఆడు పుట్టించిందే వికలాంగుణ్ణి, కానీ నడువు బిడ్డ నడువు బిడ్డ అంటే ఏ నుంచి నడుస్తాడు? ఆడు ప్రాజెక్టు కట్టిందేమో మొత్తం కూలిపోతుంది, ఇలా నీళ్ళు లేవు నీళ్ళు లేవు అని వాళ్ళే డప్పు కొట్టుకుంటారు. అంటే చేసింది మర్చిపోతారు. కాబట్టి అటువంటి దానిలో ఈయన ఏలెత్తి చూపించి ఇలా ప్రజల కోసం పనిచేస్తాడని నమ్మకంగా యువకుడు ఖచ్చితంగా గెలుస్తాడు అనేది కాంగ్రెస్ గుర్తించే ఇలా ఆయన టికెట్ ఇవ్వాల్సి వచ్చింది, గెలుస్తాడు.
అంటే ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం యువతి యువకులు అంటే పెద్ద మనుషులు అనే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు అంటే వాళ్ళకు ఒకసారి అవకాశం ఇచ్చినా కదా అంటారు. యువతి యువకులు అంటే ఇప్పటికే మాకున్న విశ్వసనీయ సమాచారం ఏంటంటే యువతి యువకులు ఖచ్చితంగా గడ్డం వంశీని గెలిపించాలని అనుకుంటున్నారు అంటే మాకు సూచాయ తెలుస్తుంది. మీకేమైనా తెలిసిందా?
ఇక్కడ ఏంటంటే <clears throat> youth ఇవాళ ఫస్ట్ కావాల్సింది ఏంది? విద్య, వైద్యం. ఈ వీటికి గడ్డం వంశీ కానీ వాళ్ళ నాన్న నుంచి కానీ ఇవాళ చాలామందికి చేయించినవి ఉన్నాయి. ఇప్పుడు మా కాటారం మండలంలో మా సార్ పేరు, మా శ్రీధర్ బాబు సార్ పేరు చెప్పంగానే న్యూస్లో కానీ చాలామందికి ఇవాళ ఫ్రీ వైద్యం చేశారు. ఈయన కూడా అటువంటి యువకునికి ఈయనకు ఆలోచన ఉంది కాబట్టి ఇవాళ విద్యార్థులు ప్రతి కాడ ఈయన పేరు తీస్తాడు. మా రాక కూడా వచ్చింది, కాటారం రాక గెలుస్తాడు అనే నమ్మకం మాకు ఉందన్న.
మీరు ఒక రైతుగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి ఓటరుకు చివరగా మీరు ఏం చెప్తున్నారు?
ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి విషయంలో అండగా ఉండి నడిపించే అవకాశం ఉన్నది. మన గ్యారంటీలు కూడా అన్నీ అమలు చేసిండ్రు. మనల్ని విజయవంతంగా మనల్ని ఇంకొకసారి ఏంటంటే ఈయన పార్లమెంట్లో ఈ సభ్యుని కూడా గెలిపించుకొని మన విజయవంతం సాధించి ఈ అన్నిటిని కూడా మనం విజయవంతం చేయాలి, మన పార్టీ సత్యంతో చూపించాలనేది కాంగ్రెస్ పార్టీ అట్లా బలంతో ఉన్నది. కాబట్టి మేము రైతులం కూడా ఇలా ప్రతి ఒక్కరం అందరం అండగా ఎన్నంటి అండగా ఉండి ఇలా గెలిపించుకొని ఖచ్చితంగా వాళ్ళను విజయవంతం చేస్తే మా రైతులందరూ కూడా శుభం జరుగుతుంది. ఇలా ఇట్లా నీరు గారేది కాకుండా ఇలా చాలా బాధలు పడుతున్నాం. మాకు తలాపున్నే ఉంటుంది, మానేరు గోదావరి ఉంటుంది. మాకు ఆ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు 10 ఏళ్ళ నుంచి ఆపి మా శ్రీధర్బాబు సార్ చేస్తే ఇలా ఆన్నే ఆపి మాకు నీళ్ళు లేని పరిస్థితి అయింది. ఇవాళ రేపు స్టార్ట్ అయితే సస్యశ్యామలంగా పచ్చదనం అయిందో చూపెడతారు. అంతే మా రైతులకు ఉత్సాహం ఉన్నది, తప్పకుండా వాళ్ళు గెలుస్తారనేది మాకు నమ్మకం ఉన్నది.
Okay, okay, thank you. ఏది ఏమైనా కానీ గడ్డం వెంకటస్వామి కుటుంబం అంటే ప్రజలకు సేవ చేసే నిరతి వాళ్ళకు ఉంది కాబట్టి ఖచ్చితంగా గడ్డం వంశీని ఎంపీగా గెలిపించే కోసం యువతి యువకులు, రైతులు, ఇతరత్ర పార్టీల వాళ్ళు కూడా, వేరే పార్టీల వాళ్ళు కూడా, ఆ పార్టీలో కొనసాగుతున్న యువతి యువకులు కూడా, ఒక యువకుడు కాబట్టి ఒక మంచి సామాజిక స్పృహ ఉంది కాబట్టి, విద్యావంతుడు కాబట్టి, వ్యాపార రంగంలో అలుపేరు కాకుండా పనిచేస్తున్నారు కాబట్టి, కొందరికి ఉద్యోగ ఉపాధులు కల్పిస్తున్నారు కాబట్టి, సేవా దృక్పథం కలిగిన వ్యక్తులకు ఖచ్చితంగా ప్రజా కురుక్షేత్రంలో స్థానం ఉంటుంది. ఖచ్చితంగా భారీ మెజారిటీతో ఏదో గడ్డం వంశీని పెద్దపల్లి పార్లమెంటు ఎంపీగా ఖచ్చితంగా గెలిపిస్తారని వీరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఈ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలు వాళ్ళ ఆలోచన మేరకు ఎవరి నాయకత్వం అయితే బాగుంటుంది, ఎవరు ఏ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అభివృద్ధి చేశారు, ఈ పార్లమెంటు నియోజకవర్గంలో గతంలో ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, గతంలో ఓటేసి గెలిపించిన వాళ్ళు ఏం చేశారు, అంతకుముందుకు వాళ్ళు ఏం చేశారు, అసలు గడ్డం వాళ్ళ కుటుంబ చరిత్ర ఏంది అనేది అంత తెలుసుకొని ప్రజలకు తెలుసు కాబట్టి ప్రజాభీష్టం మేరకు గడ్డం వంశీకి టికెట్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా గడ్డం వంశీ భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సమ్మయ్య గౌడ్, ఓటో స్టూడియో. నమస్తే.